సార్ నమస్కారం సార్.
నమస్తే సార్.
సార్ బ్రహ్మం గారు బాగున్నారా?
బాగు సార్.
సార్ బాగున్నారా మీరు?
హ్మ్. బాగున్నాను సార్.
ఆ, మీరు బాగున్నారా రెడ్డి గారు?
బాగున్నా, బాగున్నా.
ఓకే ఓకే బాగున్నావమ్మా?
ఓకే అండి, బాగున్నా.
ఓకే ఓకే మన బ్రహ్మం గారు
సార్
ఇక్కడ అంటే యాక్చువల్గా మీరు ఒక అంటే ఫోర్ మంత్స్ నుంచోని అంటే మాకు కాంటాక్ట్లో ఉండటం, విత్తనం తెచ్చిన దగ్గర నుంచని కూడా మీరు మాతోటి కనెక్టివిటీలో ఉండటం, మన తోటకు అంటే నాలుగు ఎకరాల తోటలో కూడా మీరు ఒక రెండు ఎకరాలకు ఆర్పిఎస్ని విత్తన శుద్ధి దగ్గర నుంచి అని కూడా వాడారు కదా సార్?
అవును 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 అవునవును.
వాడారు. మీ యొక్క అనుభవం యాక్చువల్గా ఏంటంటే ఈ మేము ఖమ్మం నుంచోనే ఇక్కడ వరకు వస్తున్నాము, తోటలన్నీ కూడా బాగా డ్యామేజ్ అయినాయి, రైతులందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. మీరు మా గైడెన్స్ తీసుకోవటం వలన, ఆర్పిఎస్ వాడటం వలన మీకు ఏ రకమైన బెనిఫిట్ అనేది మీకు కలిగిందనేది మన రైతు సోదరులకు ఒక్కసారిగా మీరు వివ వివరించండి సార్.
ముందు ఎ ఎదుగుదల ఎదుగుదల బాగుంది. రెండు ఎకరాలు ఆర్పిఎస్ వాడలేదు, రెండు ఎకరాలు వాడాం. వాడిన చేను ఒక అడుగు హైటు పెరిగింది, కాపు కూడా బాగుంది.
ఓకే. అంటే మీకు
ఒక ఇరవై లీటర్లు వాడాము రెండు ఎకరాల మీద.
రెండు ఎకరాల మీద ఇరవై లీటర్లు వాడారు.
అవును.
అంటే జనరల్గా అంటే మీకు ఇంకా దిగుబడి విషయం ఇప్పుడు మీరు కటింగ్ కూడా చేశారన్న,
ఇప్పుడు కటింగ్ కటింగ్ పది చేసాం, ఇంకో పదిహేను ఉంటుందని అంచనా.
ఇంకొక పదిహేను అయితే కటింగ్ ఉంటుంది. అంటే దాంట్లో తాలు శాతం అనేది మీరు ఏం గమనించారు?
ఇప్పటికి తాలు శాతం వచ్చేసరికి అందరి నైంటీ పర్సెంట్ తాళైనా మనది థర్టీ పర్సెంట్ ఉంటుంది అనుకుంటున్నా ప్రస్తుతానికి.
అంతేనా సార్?
అంతే అంతే, ఎక్కువ రాదు.
అంటే నైంటీ పర్సెంట్ తాలైంది.
ఎక్కువైంది. ఈ ఈ ఇత్తనం వరకు ఊళ్ళో నైంటీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ ఎక్కువైంది, మనది థర్టీ పర్సెంట్ అయిద్దని అంచనా.
ఓకే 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 అంటే మీరు ఇమ్యూనో వాడారు, మజ్జిగ వాడారు, పెరుగు ఇదంతా కూడా మంచిగా అంటే
అవును. మధ్య ఒక మాల మజ్జిగ వాడాము, ఈమెనే వాడాము, తర్వాత ఇంకోటి ఇచ్చారండి అది సిల్కో.
సిల్కో సిల్కోరిచ్ పౌడరు.
అవును అవును అవును,
ఓకే. అంటే మేము చెప్పిన పద్ధతులలో వాడినప్పుడు అన్ని ప్రోడక్ట్లు కూడా మీకు మంచిగా అనిపించినాయా సార్? అంటే జనరల్గా
పర్వాలేదు, ఓకే. వాటితో పాటు కొన్ని కెమికల్ కూడా కొన్ని వాడాము మధ్యలో.
వాడారు. ఓకే. భూమిలో మాత్రం మీరు మ్యాక్సిమం ఆర్పిఎస్ని ఇచ్చారు,
కొంత అటు ఇచ్చాం, కొంత స్ప్రే చేసాం.
స్ప్రే చేశారు. ఓకే ఓకే సార్ మీ పేరు సార్?
కోటేశ్వరరావు.
కోటేశ్వరరావు గారు నమస్తే సార్.
నమస్తే అండి.
నమస్తే. మీరు అంటే సార్ వాళ్ళ పెద్దబ్బాయా సార్?
ఆ! అవునండి.
పెద్దబ్బాయి. ఓకే సార్. మీరు యాక్చువల్గా ఈ ప్రాంతంలో మంచి ఎడ్యుకేషన్లో ఉన్నారు, ఎంబీఏ కంప్లీట్ అయింది.
ఆ!
మీరు జనరల్గా రైతుల తోటల్ని కూడా అబ్జర్వ్ చేస్తున్నారు.
అవునవును.
మన తోటల్ని కూడా మీరు ఈ సంవత్సరం అంటే జనరల్గా చూశారు.
అవునవును.
మీకు ఏ రకమైన అనిపించింది సార్? విత్తనం దగ్గర నుంచి మీరు గమనించిన అంశాలు ఏమిటి?
అవును.
యాజ్ ఏ ఒక ఎడ్యుకేషన్ పర్సన్గా మన రైతులకు ఒక్కసారి సూచించండి సార్.
ఆర్‌పీఎస్‌ని విత్తన శుద్ధి నుంచి చేస్తున్నామండి.
రండి.
ఓకే.
ఆహ్, దాంతో పాటు మీరిచ్చిన డైరెక్షన్ ద్వారా స్ప్రే చేయటం గానీ, ఇవ్వటం గానీ అన్ని విధాలుగా కరెక్ట్‌గానే చేస్తున్నాము.
ఓకే.
మిగిలిన వాళ్ళతో పోల్చుకుంటే మా పంట బెటర్‌గానే ఉంది అని చెప్పని మేమనుకుంటున్నాము. రైతులు కూడా మాది చాలామంది వచ్చి బెటర్‌గా ఉందని.
ఓకే.
అందులో మాకు అనుభవం తక్కువ ఉండటం వల్ల ఇంత బెటర్‌గా ఉండటం అనేది చాలామంది కూడా మెచ్చుకుంటున్నారు.
Okay okay. Okay okay.
దానికి అందులో ఈ వాతావరణ అనుకూలం కొంతవరకు అయితే మీరు ఇచ్చిన గైడెన్స్ కూడా మాకు అనుకూలంగా ఉందండి.
Okay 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 sir, thank you thank you sir, ధన్యవాదాలు. యాక్చువల్గా ఇక్కడ రెడ్డి గారిని కూడా కలిసాము. రెడ్డి గారి మాటల్లో కూడా చెప్పారు, కొత్తగా వేసిన రెండో సంవత్సరం అయినా సరే బ్రహ్మంగారు మంచి రిజల్ట్స్ అనేది తీపించడం అనేది కూడా మంచి అంశం. విత్తనం అనేది ఎంత కీలకమో యాజమాన్యం అనేది కూడా అంత కీలకం. రెండవది ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంది అని అంటే, కొంతమంది చాలామంది రైతులు అబ్జర్వేషన్ అనేది ఒక నెల రెండు నెలలు చేస్తారు, ఆ తర్వాత మర్చిపోతారు. కానీ బ్రహ్మంగారిలో మేము గమనించింది ఏంటంటే, విత్తన శుద్ధి అప్పుడు యాక్చువల్గా వర్షాలు వస్తున్నాయి బాగా.
అవును.
ఆ వర్షాలు వస్తున్నా కానీ వాళ్ళ అబ్బాయిని పంపించి విత్తన శుద్ధి చేయకుండా దాదాపు ఒక నాలుగైదు రోజులు ఆపాం కదా సార్.
అవును.
అవును,
విత్తనాన్ని కూడా ఒక నాలుగైదు రోజులు ఆపి ప్రోడక్ట్ లేకున్నా కానీ ఆ విత్తనం వచ్చిన తర్వాతనే విత్తన శుద్ధి చేయటం అనేది జరిగింది. ఇది ఆర్పిఎస్ యొక్క రిజల్ట్ మిత్రులారా. యాక్చువల్గా సార్ వాళ్ళ తోటని చూడండి, ఇదంతా కూడా పచ్చదనం. వాస్తవంగా ఇదంతా కూడా ఆర్పిఎస్ వాడిన బిట్టు పచ్చదనం. ఈరోజు మనం జనవరిలో ఉన్నాము. జనవరి ఇరవై జనవరి ఎండింగ్ అంటే ఇది జనవరి పద్దెనిమిది పదహారు పదిహేడో తారీఖు,
ఇవాళ పదిహేడో తారీఖు.
పదిహేడో తారీఖు పదిహేడు
ఇవాళ పదిహేడో తారీఖు. మళ్ళీ మే నెలలో కూడా మళ్ళీ ఇదే ఫీల్డ్కి వస్తాం సార్. ఖచ్చితంగా మే నెలలో కూడా మళ్ళీ ఇదే పచ్చదనం ఉండాలి, ఇదే క్వాలిటీ ఉండాలి, ఇదే క్రాప్ అనేది ఉండాలి. ఒకసారి క్రాప్ చూపెట్టమ్మా సార్, ఒకసారి కాయ పట్టుకోండి సార్ మీరు. క్రాప్ అనేది ఒకసారి ఎంత కూడా చూడండి. ఆర్పిఎస్ ఒకసారి కోశారు ఆల్రెడీ, ఎకరానికి ఒక పది క్వింటాల చొప్పున కోయంగా మళ్ళీ ఇది రెండో క్రాప్ కూడా సిద్ధం అనేది జరిగింది.
ఓ మళ్ళీ కోసాం
మూడో క్రాప్ పచ్చికాయ, పచ్చికాయ మూడో క్రాప్ ఉంది.
మూడో క్రాప్ కూడా
మూడో ఎకరా పచ్చికాయ
మూడో క్రాపు పచ్చికాయ ఉంది సారు.
మళ్ళీ ఇగురు పూత నాలుగో క్రాప్, ఫ్లవరింగ్ ఇగురు,
మళ్ళీ కూడా ఏంటంటే ఫ్లవరింగ్ ఉంది, ఫ్లవరింగు ఇదంతా కూడా ఇగురు రావటం అనేది జరిగింది. అంటే ఇప్పటి వరకు ఏంటంటే ఎకరానికి ఒక పది క్వింటాలు కోసారు, ఓ పది క్వింటాలు క్రాప్ ఉంది, పండుకాయ ఉంది, ఓ పది క్వింటాల మందం యావరేజ్
పండుకాయ ఉంది,
పచ్చికాయ.
పచ్చికాయ ఉంది,
అవును,
పచ్చికాయ ఉంది.
మళ్ళీ ఇగురు పూత.
అంటే ఇగురు మళ్ళీ పూత ఉంది. దీన్ని మనం బ్రహ్మం గారు ధన్యవాదాలు సార్, మీకు చాలా చాలా ధన్యవాదాలు. మన రైతులందరికీ కూడా మే నెలలో యాభై క్వింటాలు పండింది సార్. ఈ గెట్టులో ఎనభై నుంచి తొంభై క్వింటాలు మినిమం తీసాం సార్ అనే ఒక రిజల్ట్ అనేది మనం తీద్దాం సార్. ఖచ్చితంగా మళ్ళీ మేలో మీ దగ్గరికి వస్తాము. యాక్చువల్గా నాలుగు నెలలు అయింది మిమ్మల్ని కలవాలనుకోబట్టి.
నేను ఒక్కసారి వచ్చి వెళ్ళాను.
ఒకసారి మేడం గారు కూడా పంపించాను నేను. కాబట్టి ఇది అద్భుతమైన రిజల్ట్స్ ఆర్పిఎస్. ఇవాళ విత్తనం అనేది హండ్రెడ్ పర్సెంట్ అన్ని కంపెనీల విత్తనాలలో మంచి క్వాలిటీ విత్తనాలు అనేది ఉన్నాయి. విత్తనం అనేది ఎంతైతే కీలకమో ఇక్కడ మేనేజ్మెంట్ కూడా అంతే కీలకం. రైతు వినాలి, మాట విన్నప్పుడు అద్భుతమైన రిజల్ట్స్ అనేది మనం తీపించవచ్చు. ఇంకా చూడండి, ఈ కొమ్మ పట్టుకోండి సార్, ఈ బ్రాంచెస్
తీయండి బయటికి తీయండి.
ఇదంతా కూడా
వర్షాలకు పడిపోయి కాయ కనిపించట్లేదు.
చూడండి, వర్షాలకు పడిపోయింది, లేకపోతే మా ఎత్తు అనేది ఉండేది. ఇదంతా కూడా వద్దులేనా ఇంకా మళ్ళీ ఇరుగుద్ది అది. ఇది ఆర్పిఎస్ రిజల్ట్. ఇదంతా కూడా ఆర్పిఎస్ తోటి కాయ అనేది కూడా
కాయ పైకి పైకి
ఇదంతా కూడా ఆకులు ఎన్ని అయితే ఉన్నాయో కాయలు కూడా అంతే ఉన్నాయి. సార్ మీరు ఒక్కసారి ఇటు రండి సార్, అట్ట రండి, క్రాప్ కార్డ్. ఇక్కడ ముఖ్యమైన అంశం గమనించాలి ఏంటంటే మ్యాక్సిమం తాలు అనేది బాగా వస్తుంది, కానీ.